This is gonna blow your mind. Up to eighty percent off on Flipkart Originals. Flipkart Originals is bringing you the hottest sale of the year. Get up to eighty percent off on trendy designs and top quality fashion. Only on Flipkart, where style meets savings. Grab exclusive Flipkart Originals you won't find anywhere else. Don't wait. These deals are flying off the shelves. Click the link and shop now before it's all gone.
అధ్యాయము ఇరవై. త్వష్ట ప్రజాపతి బ్రహ్మదేవుని యొక్క అవతారం. ఆతని పితృదేవుడు వినయశీలి. బ్రహ్మచర్య నియమంతో గురుకులములో విద్యనభ్యసించాడు. ఒకసారి గురుని గృహం పాడయింది. గాలికేండకు నిప్పుకు చెడని గృహాన్ని నిర్మించి నాకు ఇవ్వమని కృష్ణను ఆజ్ఞాపించాడు. ఆ సమయానికి గురువు అర్ధాంగి అక్కడకు వచ్చి నేని గుడ్డతో కత్తిరించకుండా కుట్టకుండా బాగా ఉన్న మంచి రంగుల జాకెట్టు నాకు తెచ్చిపెట్టమన్నది. ఆ సమయానికి గురుపుత్రిక వచ్చి ఒకే స్తంభమున్న బొమ్మరిల్లు దంతంతో తయారయింది కావాలి, సకల వసతులు ఉండాలి, అది పగలగూడదు అని చెప్పింది. అలాగే గురుపుత్రుడు పాదరక్షలు నేను మనసులో త్వష్ట ఇవన్నీ ఏ విధముగానైనా సాధించి తేవాలనే సంకల్పముతో తన ఎచ్చటికి వెళ్లాలంటే అచ్చటికి వెళ్లగల దివ్యశక్తి గలవి తెమ్మన్నాడు. గురు నమస్కరించి జపము గావిస్తూ వెళ్లారు. దారిలో యోగిసిద్ధుడు తనికి ఎదురు రాగా అతనికి ఈ విషయమంతా తెలియజేశాడు. నీవే నాకివన్నీ సమకూర్చాలని వేడుకున్నాడు. కొలిచిస్తే నాయనా, కాశీక్షేత్రాని కేగి అచట విశ్వేశ్వర స్వామి వారిని నీకివన్నీ సమకూరుతాయని సలహా ఇచ్చారు. ఆ సిద్ధుడు త్వష్టను కాశీనగరానికి తీసుకొని వెళ్లి అచ్చటగల తావులన్నీ చూపించి అదృశ్యుడయ్యాడు. గురుమహాభక్తుడగు త్వష్టకు విశ్వేశ్వర స్వామివారు ప్రత్యక్షమై ఆతడు కోరినవన్నీ ఇచ్చాడు. గురువు ఆశీస్సులతో ఆతడు విశ్వకర్మగా గొప్ప కీర్తిగాంచాడు. డొట్ ఈ కథను విన్న సాయందేవుడు, హే మహాత్మా, మీరు చెప్పిన కాశీక్షేత్రం ప్రత్యక్షంగా తమరిక్కడ చూపించినట్టు చెప్పారు. అంతేకాదు, తమ పవిత్ర పాదాలు.